దుగ్గిరాల మండలం తుమ్మపూడి గ్రామంలో ఆదివారం ముఖ్యమంత్రి సహాయ నిధి కింద తెలుగుదేశం పార్టీ నాయకులు చెక్కును అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షురాలు కేశవనేని శ్రీయనిత, ఎంపీటీసీ సభ్యురాలు వాసిరెడ్డి లక్ష్మీదేవి, పార్టీ నాయకులు నర్రా శ్రీనివాసరావు, బుస్సా నాగరాజు, మానవ సాంబశివరావు, ఎం మరియదాసు, కేశంనేని వాసుబాబు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీ అనిత, నాగరాజు మాట్లాడారు.
తుమ్మపూడి గ్రామంలో దుర్గారావు గారి కుటుంబానికి నారా లోకేష్ గారి సహకారంతో సీఎం రిలీఫ్ ఫండ్ తరపున 87 రూపాయల చెక్ అందజేయడం జరిగింది. పేదవారికి అండగా ఉండటం కోసం ఉమ్మడి ప్రభుత్వం ఎవరు అనారోగ్యం పాలైనా కూడా హాస్పిటల్లో ఉన్న వారికి ఆర్థిక సాయం అందిస్తూ ముందుకు వెళ్తుంది. ముఖ్యంగా సంక్షేమం, అభివృద్ధి రెండూ కూడా మన ప్రభుత్వంలో జరుగుతుంది. ప్రజలందరూ అందరూ దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వానికి అండగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన తుమ్మపూడి గ్రామ ప్రజలకి, నాయకులకి, అభిమానులకి అందరికీ కూడా ధన్యవాదాలు.
అందరికీ కూడా మరి నమస్కారం అండి. ఈరోజు తుమ్మపూడి గ్రామంలో వల్లభనేని దుర్గారావు గారు ఆరోగ్యం బాగాక దాదాపు ఒక 20 రోజుల పాటు హాస్పిటల్లో ఉండి చనిపోయారండి. వాళ్ళ కుటుంబానికి ఆర్థిక సహాయం చేయటానికి నారా లోకేష్ గారు పెద్ద మనసుతోటి ఈ తుమ్మపూడి గ్రామానికి వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవటానికి 87,000 రూపాయల చెక్కు పంపించారండి. నారా లోకేష్ గారికి తుమ్మపూడి గ్రామం నుంచి ధన్యవాదాలు.
దుగ్గిరాల మండలం చిలువూరు కాట్రగడ్డ వెంకట సుబ్బయ్య ఉన్నత పాఠశాలలో నూతనంగా నిర్మాణం చేపట్టిన కొండపనేని రంగారావు కళావేదికను ఆదివారం ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తుమ్మపూడికి చెందిన పూర్వ వైస్ ఛాన్సలర్, వ్యవసాయ ధరల కమిషన్ సూర్యదేవర మహేంద్రదేవ్, చిలువూరుకు చెందిన బయోఫోర్ అధినేత డాక్టర్ రంగిశెట్టి జగదీష్ బాబులు హాజరయ్యారు. ముందుగా వేదిక ప్రాంగణంలో ఉన్న శిలాఫలకాన్ని ఆవిష్కరణ అనంతరం రిబ్బన్ కట్ చేసి కళావేదికను ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన సభకు high school trust chairman Katragadda Narayana సభాధ్యక్షులుగా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో ప్రస్తుత కార్యదర్శి మాజీ రాజ్యసభ సభ్యులు పి మధు, ట్రస్టు సభ్యులు పిన్నమనేని మురళీకృష్ణ, డి రమాదేవి, చలువాది మల్లికార్జునరావు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు పివి నరసింహారావు, సిహెచ్ పోతురాజు, లంక రవీంద్ర, మహిళలు, గ్రామస్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడారు.
ప్రారంభోత్సవానికి వచ్చాను నేను.
నేను ఎక్కువ టైం తీసుకోను, 2 మినిట్స్. ఈ వేదిక గురించి రెండు మాటలు మాట్లాడాలి.
అప్పుడు నేను ఇక్కడ 6వ తరగతి 7వ తరగతి చదివాను 1966 67లో.
ఈ వేదిక అభ్యుదయ సాహిత్యానికి పునాది కావాలి.
ఈ విద్యారంగం గురించి క్లుప్తంగా చెప్పాను అనమాట. ఏంటంటే నాణ్యత ఉండాలి, తర్వాత స్కిల్స్ ఉండాలి, తర్వాత పోషకాహారం అట్లాంటివి ఉండాలి.
కొండపనేని రంగారావు కళావేదిక ఇది అంటరానితనాన్ని అణచివేసేదవ్వాలి.
సో ఈ స్కూలు పెద్ద ఎడ్యుకేషన్ సెంటర్గా అవ్వాలని నేను అందరి ఆశీస్సులు కోరుతున్నాను అనమాట.
ఈ వేదిక వామపక్ష జెండా రెపరెపలతో ఉర్రూతలూగాలి. ఈ వేదిక.
Thank.
Mahendradev గారి చేతుల మీదుగా
జగదీష్ గారి యొక్క సంఘీభావంతో ఈరోజు కొండపనేని రంగారావు కళావేదిక చిలువూరు గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది. చాలామంది గ్రామ పెద్దలు, ఇతరులందరూ కూడా వచ్చి దీన్ని జయప్రదం చేశారు. వారందరికీ ధన్యవాదాలు. ఇది విద్యా వైజ్ఞానిక రంగాల్లో ఒక మంచి కేంద్రంగా అభివృద్ధి కావాలని చెప్పి మేము భావిస్తున్నాం. కంప్యూటర్ ఎడ్యుకేషను, ఇతరితరమైనటువంటి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ఇక్కడ వచ్చే సంవత్సరం నుంచి నిర్వహిస్తాం. ఈ ప్రాంతంలో, ఈ పరిసర ప్రాంతాల్లో అందరికీ సామాజికంగా బహుముఖంగా ఈ ఆడిటోరియం ఉపయోగపడాలన్నది మా కోరిక. ఇది వ్యాపార సంస్థ కాదు, ఇది కేవలం సేవా సంస్థగానే ఇది ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఆ దృష్టితోనే ఈరోజు ఈ ప్రాంగణాన్ని, ఈ కళా ప్రాంగణాన్ని ప్రారంభించడం జరిగింది. వచ్చినటువంటి మిత్రులకి, బంధువులకి, స్నేహితులకి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జంట గ్రామాలుగా ఉన్న ఈ రెండు గ్రామాల్లో చిలువూరికి ఇప్పటికే దేశీయంగా కంప్యూటర్ అయిన గ్రామంగా ప్రఖ్యాతి ఉంది. దాని సరసన ఇప్పుడు ఈ జంట గ్రామాలకి ఒక కంఠహారంగా, మణిహారంగా ఈ ప్రాంతాలకి, ఈ రెవెన్యూ డివిజన్కి కూడా ఇది ఒక మణిభూషణంగా విరాజిల్లుతుంది. ఇది ఉత్తరోత్తర దీనికి ఉన్నటువంటి మౌలిక సదుపాయాల రీత్యా ఇది ఒక సాంస్కృతిక కేంద్రంగా, ఒక వైజ్ఞానిక కేంద్రంగా, ఒక సామాజిక కార్యక్రమాలకి వేదికగా, విజ్ఞులు మేధావులకు ఒక కళావేదికను ఉపయోగించుకునే రీతిలో ఇది ఉపయోగపడుతుందని, ఈ సదుపాయాలని ఈ ప్రాంత ప్రజలందరూ, సుదూర ప్రాంతాల వాళ్ళు కూడా విశేషంగా ఉపయోగించుకొని ఈ నిర్మించినటువంటి దాతలకు ఎవరి పేరు కోయగోయ మహోన్నత వ్యక్తి కొండపనేని రంగారావు గారి పేరు పెట్టారో ఆ మహోన్నత వ్యక్తి ఆశయాలకు, ఆదర్శాలకు కూడా తమ తమ కార్యక్రమాల ద్వారా, ఆలోచనల ద్వారా రూపకల్పన గావిస్తారని, తద్వారా సమాజోన్నతికి పాటుపడతారని, సహకరిస్తారని భావిస్తున్నాను. దీన్ని నిర్మించిన వాళ్ళు, దాతలందరికీ కూడా ఈ సమాజం ఎంతో రుణపడి ఉంటుంది. ఇలాగే ముందు ముందు కూడా సంపద వాళ్ళకి సార్థకత ఏమిటంటే దాన్ని నలుగురు ఉపయోగించేట్లుగా చేసినప్పుడే వీరిని ఆదర్శంగా తీసుకుని ముందు ముందు కూడా మన సమాజంలో ఉన్నటువంటి సంపన్నులు ప్రతి ఒక్కరూ అది 10 మందికి ఉపయోగించేట్టుగా దోహదపడటానికి ముందుకు వస్తారని, ఇది ఒక స్ఫూర్తిగా, ఒక ప్రేరకంగా ఉపయోగపడుతుందని కూడా నేను భావిస్తున్నాను. సమీపంలో ఉన్నటువంటి సాంస్కృతిక కార్యక్రమాలకు చెందిన వాళ్ళు, సామాజిక సేవా రంగాల్లో ఉన్నవాళ్ళు, రాజకీయ సేవా రంగంలో ఉన్నవాళ్ళు కూడా ఈ మౌలిక సదుపాయాలని నిరంతరం ఉపయోగించుకుంటారని, తద్వారా సమాజ పురోగతికి దోహదపడతారని ఆశిస్తున్నాను.
మనం నిజంగా సమాజంలో చాలా తక్కువ మంది కమ్యూనిస్టులను చూస్తాం. ఆయనకున్న ఆస్తిలో 18 ఎకరాలు దీనికి ఇవ్వటం అంటే చాలామంది ఆయనకి ఎంతో ఆస్తి ఉంది, మాకెంత రాయలేదు, మాకు ఒక ఎకరం రాసి ఉండాల్సింది, తీసుకెళ్ళి కమ్యూనిస్టులకు రాశారు అని చెప్పి కూడా నేను విన్నాను. ఆయన గొప్ప మనసుకి అది నిదర్శనం. ఆస్తి అనేది ఇవాళ ఉంటుంది, పోతుంది, కానీ ఈ స్కూలు ఈ భవిష్యత్తు గురించి ఆలోచించి తన ఆస్తిలో 18 ఎకరాలు ఇవ్వటం, ఇవాళ దాని విలువ ఫ్యూచర్లో కానీ చూస్తే ఈ అమరావతి డెవలప్ అయ్యే కొద్దీ దాని విలువ ఎంత పెరుగుతుంది అనేది నిజంగా మనం ఆలోచించాల్సింది. నన్ను 2 సార్లు ఫోన్ చేసి తప్పకుండా రావాలి అని చెప్పారు. ఈ వయసులో ఆయన పిలిచినప్పుడు తప్పకుండా ఆయన్ని మనం మర్యాదగా ఆయన ఆహ్వానాన్ని తీసుకొని రావాల్సి వస్తుందని చెప్పి భావించవచ్చు. ఎందుకంటే నేను కూడా ఈ స్కూల్లో చదివాను. నేను చదివింది సుమారుగా 6 నెలలు మాత్రమే ఈ స్కూల్లో.
నారాయణరావు గారి సేవలకు మరో రూపమైన వేదిక ఎర్ర బావుట నిగనగలు దగదగ దగ మెరిసే వేదిక. ఇది అభ్యుదయ వేదిక, కొండపనేని రంగారావు గారి అజరామమైన కళావేదిక. ఈ వేదిక గురించి భవిష్యత్తులో ఎలా ఉండాలి అనేది నేను చెప్పాను. కానీ నారాయణరావు గారు నన్ను ఒక చిన్న కోరిక కోరారు. రేపు 21వ తారీఖు నాకు నేషనల్ అవార్డుని ప్రకటించారు. నేషనల్ అవార్డు తీసుకుంటున్నా నేను. బహుశా చిలువూరు నుంచి నేషనల్ అవార్డు తీసుకున్న మొదటి వ్యక్తి నేనే అయి ఉంటాను అనుకుంటున్నాను. అలాగే ఒక్క రెండు శ్రీశ్రీ కవితలు చదివి నేను సెలవు తీసుకుంటాను. సర్పద్రష్టులార, బ్రతుకు కాలి పనికి మాలి శని దేవత రథ చక్రపు తెరుసుల్లో పడి నలిగిన దీనులార హీనులార, కూడు లేని గూడు లేని పక్షులార భిక్షులార, సకులు వల్ల పరీక్షితులు, జనుల వల్ల తిరస్కృతులు, సంఘానికి బహిష్కృతులు, హతాసులై హుతాసులై చుతాసులై ఏడవకండి ఏడవకండి, మీ రక్తం కరిగి కరిగి మీ నాడులు కదలి కదలి ఏడవకండి. ఓ యథా వశిష్ఠులార పతితులార భ్రష్టులార, వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథ జగన్నాథ జగన్నాథుని రథ చక్రాలు వస్తున్నాయి. జగన్నాథ రథచక్ర ప్రళయ ఘోష, భూకంపం పుట్టిస్తాను, భూమార్గం పుట్టిస్తాను అని.
కేంద్ర మంత్రి అమిత్ షా అంబేద్కర్పై అవమానకర వ్యాఖ్యలు చేశారంటూ ఆదివారం దుగ్గిరాల మండలం చిలువూరు గ్రామంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిరసన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ నాయకులు Emani Apparao, Jatti Balaraju, Yemineni Stalin, Yarlagadda Brahmeswararao, CH Pothuraju, Mannava Nagamalleswararao, G Yohanu, K Koteswararao, Premanandam, Arjun, Venkateswararao, Valluru Bharathi తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బాలరాజు, స్టాలిన్, భారతి మాట్లాడారు.
అంబేద్కర్ గారిని అవమానపరిచినటువంటి అమిత్ షా మన ఆంధ్ర రాష్ట్రాన్ని వచ్చేసాడు. మరి ఏదైతే మనం లౌకికవాదంగా రాజ్యాంగాన్ని నిర్మించుకున్నామో అంబేద్కర్ ద్వారా, ఈ రాజ్యాంగ శాసనం ద్వారా నిర్మితమైనటువంటి ప్రజాస్వామ్యం ద్వారా ఎంపికైన అమిత్ షా మరి పదవిలో ఉండి అంబేద్కర్ గారిని పదే పదే పూజిస్తారేంది, స్మరిస్తారేంటి? అదే హిందూ దేవుడిని మీరు ఎంచుకొని పూజిస్తే మీకు 7 జన్మల సుకృత ఫలం లభిస్తుంది. కాబట్టి అంబేద్కర్ గారిని మీరు ఆ విధంగా స్మరించొద్దని చెప్పడం అనేది చాలా దుర్మార్గమైన విషయం. మరి అంబేద్కర్ గారు ఈరోజు రాజ్యాంగాన్ని రూపొందించడంలో దళితుల హక్కుల్ని, అలాగే ఈ దేశంలో ఉన్నటువంటి పౌరులు ఏ విధంగా జీవించాలో, పేదలు ఏ విధంగా జీవించాలో, కూడు గుడ్డ, ఇల్లు వాకిలి, విద్య వైద్యం లాంటి అన్ని సదుపాయాలు కలగాలని చెప్పేసి అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని నిర్మిస్తే, మరి ఆ రాజ్యాంగం నిర్మించినటువంటి అంబేద్కర్ గారిని ఈరోజు అమిత్ షా ఈరోజు ఆ విధంగా మరి ఆ అవమానపరిచే విధంగా మాట్లాడడం చాలా దుర్మార్గం, అన్యాయం. అటువంటి అమిత్ షాని ఈరోజు ఆంధ్ర రాష్ట్రాన్ని ఆహ్వానించడం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వ విధానాలు అలాగే కేంద్ర ప్రభుత్వ విధానాలు వ్యతిరేకిస్తూ మేము ఈరోజు చిలువూరు గ్రామంలో మేము ఈ నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాము. Go back Amit Shah, go back, go back.
ఈరోజు మనం పార్లమెంట్ సాక్షిగా చూసాము. అమిత్ షా వీరు పార్లమెంట్లోనే అంబేద్కర్ గారిని స్మరించడం ఏంటి, పూజించుకుంటే మోక్షం కలుగుతుంది కదా, పూజిస్తే మంచి ఫలితాలు వస్తాయి కదా, ఏవైతే అంబేద్కర్ గారిని ఆ రకంగా స్మరించుకోవద్దని చెప్పేసి అవమానకరంగా మాట్లాడారు. ఇది చాలా రాజ్యాంగ విరుద్ధం. రాజ్యాంగాన్ని నిర్మాత అయినటువంటి ఆ రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఆ రాజ్యాంగాన్ని ఈరోజు అమిత్ షాని అవమానపరిచారు. ఆ రాజ్యాంగం ప్రకారం ఎన్నికయ్యి రాజ్యాంగానికి మేము పట్టభద్రులమై విధులు నిర్వహిస్తామని చెప్పేసి చెప్పినటువంటి అమిత్ షా ఈరోజు ఆర్ఎస్ఎస్ విధానాలకి కట్టుబడి దేవుణ్ణి పార్లమెంటులోకి తీసుకురావటం చాలా అవమానకరం. ఎటువంటి ఆ రాజ్యాంగాన్ని స్పష్టంగా చెప్పింది, ఏ మతానికి అతీతంగా రాజ్యాంగం ఉండకూడదు, మతాతీతంగా ఉండాలని చెప్పింది. అలాంటి అపవిత్రమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి అపవిత్రమైనటువంటి హోమ్ మినిస్టర్ని ఇమీడియట్లీ ఆయన రాజీనామా చేయాలి. రాజీనామా చేయటమే కాదు, పార్లమెంట్కి ఈ దేశ ప్రజలకు కూడా క్షమాపణ చెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులే కానీ, మోడీ గారే కానీ, అలాగే ముఖ్యంగా అమిత్ షా గారు మన రాజ్యాంగంలో ఉన్నటువంటి లౌకిక విధానానికి వ్యతిరేకము అని చెప్పుకున్నటువంటి ఆర్ఎస్ఎస్ని బలపరుస్తూ ఇటువంటి వ్యాఖ్యలు చేయటం అంబేద్కర్ని అవమానించటమే కాదు, ప్రజలందరినీ కూడా అవమానించటమే అవుతుంది. ఇవాళ బీజేపీ ప్రభుత్వం వ్యవసాయ రంగాన్ని పూర్తిగా నష్టపరిచి వ్యవసాయ కార్మికుల్ని ఆ రకంగా రైతాంగాన్ని నష్టపరుస్తూ మద్దతు ధర లేకుండా ఇవాళ ప్రజానీకాన్ని పెరిగిన ధరలతోటి కునారిల్లేటటువంటి విధానాలను అవలంబిస్తూ ఉంది. పైగా పుణ్యం వచ్చుద్ది పాపం వచ్చిద్ది అంటూ ప్రజల యొక్క ఆలోచన విధానాన్ని ప్రక్కకు మళ్లించడం కోసం ఈ రకంగా మీరు దేవుణ్ణి పూజించండి, మీకు పుణ్యం వచ్చుద్ది అని అంటే ప్రజల ఆలోచనను పక్కకు నెట్టేటటువంటి పరిస్థితులు కల్పిస్తూ ఉన్నారు. ఆ రకంగా మన రాష్ట్రానికి వచ్చినటువంటి అమిత్ షా గారిని గో బ్యాక్ అని చెప్పి మనం నిరసన తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా. Go back Amit Shah, go back.
Go back.